హలో అండి, నమస్తే. నేను doctor Vijayalakshmi from Vijaya dental. ఈరోజు మనము చాలా మంది లైక్ you know చాలా ట్రోల్ చేస్తుంటారు, చూస్తుంటారు. అలైనర్స్ అంటే ఏంటి, invisible braces అంటే ఏంటి, ఇవి నిజంగా పనిచేస్తాయా, సో ఇది ఎలా ఇస్తారు, ఎంత అవుతుంది అని అడుగుతారు. సో ఎంత అని చెప్పడానికి కుదరదు, because ఇది మీ యొక్క పంటిని బట్టి, మీ యొక్క పంటిని పొజిషన్ బట్టి, లైక్ మీ ట్రీట్మెంట్ బట్టి. అంటే అందరికీ సిక్స్ మంత్లో అయిపోదు, అందరికీ వన్ ఇయర్లో అయిపోదు. సో ఆ డ్యూరేషన్ బట్టి మనకు ఇది ఉంటుంది అనమాట. సో ఇవాళ ఒక బ్రీఫ్గా మనం దాని గురించి తెలుసుకుందాం, అలైనర్స్ అంటే ఎందుకు, ఎప్పుడు వాడతాము అని చెప్పేసి. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ పళ్ళు ఇలా ఎత్తుగా ఉంది. సో ఇలా ఎత్తుగా ఉన్నప్పుడు మనము లోపలికి వెళ్ళాలి. సో ఇటువంటప్పుడు మనము అలైనర్స్ అనే దానికి వెళ్తాము. సో ఆర్ఎల్స్ పంటి మధ్యలో గ్యాప్ ఉంటుంది. సో పంటి మధ్యలో గ్యాప్ ఉన్నప్పుడు కూడా మనము ఈ అలైనర్స్ వాటికి వెళ్ళడానికి అవకాశాలు ఉన్నాయి. సో ఎలా చేస్తారు, ఎలా మూవ్ అవుతుంది ఫస్ట్ క్వశ్చన్ అని అడుగుతారు యాక్చువల్గా. సో అలైనర్స్ అన్నప్పుడు దాంట్లో చాలా రకరకాల కంపెనీస్ ఉన్నాయి, బట్ అది వాళ్ళ డెంటిస్ట్ వాళ్ళకు అండర్స్టాండింగ్ బట్టి వాళ్ళు వాడతారు యాక్చువల్గా. సో అలైనర్స్లో ఫస్ట్ ఏం చేస్తాము అంటే ఒక స్కాన్ అని చేస్తాము, లోపల ఇంట్రాఓరల్ స్కాన్ అని చేస్తాము. చేశాక మనకు ముందే ట్రీట్మెంట్ అయినాక ఎలా ఉంటుందో అంటే, సపోజ్ ఒక ఇల్లు కట్టాలి అంటే మీకు ఒక ఫినిషింగ్ ఇది ఇస్తారు మామూలుగా, ఒక ప్లేన్ ఇంటీరియర్స్ అయిపోయినాక మీకు ఎలా కనిపిస్తుంది ఒక ఇల్లు అనేది. సో అలానే మీ అలైనర్స్ ట్రీట్మెంట్ కాకముందు మీకు ఇలా గ్యాప్ ఉంది అంటే ఇది ఎలా క్లోజ్ అవుతుంది, సో ఎవ్రీ మంత్కి ఎంత మూవ్ అవుతుంది అని ముందే మనం ఒక ప్లాన్ అనేది వస్తుంది. సో ఆ ప్లాన్ బట్టి అలైనర్స్ అనేది ఒక ఇలా బాక్స్లో వస్తుంది ఫర్ ఎగ్జాంపుల్. సో ఇందులో ఎలా ఉంటుంది అంటే if you see carefully ఒక షీట్ ఉంది, నేను మళ్ళీ చెప్తా ఇది ఏం చేశారని. ఇది అలైనర్ సెట్స్. సో ఈ అలైనర్ సెట్స్ ఇలా ఉన్నాయి. ఇందులో ఒక నంబర్ కూడా ఉంటుంది, ఒక బాక్స్ కూడా ఉంటుంది. ఇది చూయిస్. సో ఇందులో వచ్చేసి మనకు ఫస్ట్ అలైనర్ నెంబర్ వన్ ఇలా. సో ఈ పేషెంట్కి వచ్చేసి suppose one two three four five six fifteen ఉన్నాయి, అంటే సెవెన్ అండ్ హాఫ్ మంత్స్ పడుతుంది. సో ఇది ఎలా అంటే ఫిఫ్టీన్ డేస్ ఒకసారి ఈ ట్రేస్ మారుస్తూ ఉండాలి. ఇలా ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. ఇందులో మళ్ళీ మీకు రకరకాల షీట్స్ ఉంటుంది. Generally there are two types of basic thing, P E T G and duo sheet అని వాడతారు. సో మేము వాడేది ట్రిపుల్ లేయర్ యాక్చువల్గా ఇక్కడ, అంటే లేయర్స్ బై లేయర్స్ అనేది ఉంటుంది అనమాట యాక్చువల్లీ. సో ఇది వాడినప్పుడు ఏమవుతుందంటే ఇలా upper and lower. So every fifteen days ఒకసారి ఈ ట్రేస్ మారుస్తూ ఉండాలి. అంటే మీకు ఒక సిక్స్త్ మంత్కి వాడినప్పుడు ఈ ఫస్ట్ ట్రే పట్టదు, ఎందుకంటే పళ్ళ లోపలికి వెళ్ళి ఉన్నాయి యాక్చువల్గా. సో ఇది పేషెంట్ టు పేషెంట్ వేరియేషన్స్ అనేది ఉంటుంది. సో ఇది ఎన్ని అవర్స్ పెట్టుకోవాలి మరి అలైనర్స్? జనరల్గా మేము చెప్పేది ట్వంటీ టూ అవర్స్ పెట్టుకోవాలి అని చెప్తాం యాక్చువల్గా. ట్వంటీ టూ అవర్స్ పెట్టుకున్నప్పుడు ఏమవుతుందంటే, అంటే నైట్ కూడా పెట్టుకోవాలి, ఏం తిన్నా కూడా తీసి పెట్టి తినాలి. సో అది తీసి పెట్టినప్పుడు ఈ కంటైనర్లో కనుక మీరు జస్ట్ స్టోర్ చేస్తారు, స్నాక్స్ కానివ్వండి లేకపోతే ఫుడ్ కానివ్వండి, బ్రషింగ్ అప్పుడు తీసేసి దాన్ని కూడా క్లీన్ చేస్తూ ఉంటారు. సో ఇది ఇలా పెట్టుకున్నప్పుడు ఏమవుతుందంటే ఇలా గ్యాప్ ఉండేది, ఇలా ఉన్నప్పుడు మనకు ఎత్తు తగ్గడం కానివ్వండి లేకపోతే గ్యాప్ క్లోజ్ అవ్వడం కానివ్వండి అవుతుంది. బట్ కొన్ని కాంప్లెక్స్ కేసెస్ అంటే ఇందాక చెప్పినట్టు ఈ ఇంపాక్టెడ్ లోపల ఇరుక్కుపోయింది పళ్ళు, అది కిందకి, అలాంటి కేసెస్ కొద్ది కష్టము. నేను అడ్వైస్ కూడా చెయ్యను యాక్చువల్గా. ఈ గ్యాప్ క్లోజర్ కానీ, లేకపోతే క్రాస్ బైట్ కానీ, ఓపెన్ బైట్ కానీ, లేదంటే ఎత్తుగా ఉన్నప్పుడు ప్రొక్లైన్ టీత్ ఉన్నప్పుడు మాట ఖచ్చితంగా మూవ్ అవుతుంది. అంటే ఈ అలైనర్స్ అనేది మనకు ఉండే టీత్ ఒకటే మూమెంట్ అవుతుంది, బోన్ అనేది జా అనేది ఎక్కడ కూడా మీకు డిస్టర్బెన్స్ అనేది ఉండదు బేసికలీ. నెక్స్ట్ వచ్చి ఎవరు వాడొచ్చు ఇది, ఏ ఏజ్ వాళ్ళకి అడ్వైజబుల్ అని అడుగుతారు. సో జనరల్గా మేము వచ్చి అరౌండ్ ఎయిటీన్ ఇయర్స్ ప్లస్ వాళ్ళకి చెప్తాం ఇక్కడ. ఎందుకంటే చిన్న పిల్లలకి ఇచ్చినా కూడా వాళ్ళకి తెలియదు, because since it's removable, వాళ్ళు తీసి ఎక్కడో పడేస్తారు, లేక అది పెట్టుకోకపోవచ్చు. సో వాళ్ళ పేరెంట్స్ వచ్చి ఎందుకు మా పళ్ళు పాప పళ్ళు లోపలికి వెళ్ళట్లేదు అని అడుగుతారు. కాబట్టి కొంచెం పెద్ద వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు అర్థం చేసుకుంటారు, ఇంత మనం కాస్ట్ పెట్టాము, ఇంత పెట్టి కష్టపడి తీసుకున్నప్పుడు అది వాడితే బాగుంటుంది అని అన్నప్పుడే నేనైతే అడ్వైస్ చేస్తాను. హైయెస్ట్ వచ్చి మన దగ్గర వచ్చి మేము ఫిఫ్టీ త్రీ ఇయర్స్ వరకు ఇచ్చాము. అంటే ఇందులో ఏంటంటే మెయిన్ తెలుసుకోవాల్సింది, అలైనర్స్ అనేది ఏజ్ బట్టి కాదు, కానీ బోన్ బట్టి ఉంటుంది. ఒక్కొక్కసారి చిన్న ఏజ్లో కూడా మీ బోన్ ఎముక బాగాలేదు, like due to some gum treatment, gum problem వల్ల, లైక్ గమ్ స్వెల్లింగ్ ఉంది, లేకపోతే బ్లీడింగ్ ఉంది, బోన్ లాస్ ఉంది, అలాంటప్పుడు ఏజ్ చిన్నగా అయినా కూడా మనం అలైనర్స్ పెట్టడానికి వీలుండదు. కాబట్టి ఫస్ట్ బేసిక్ థింగ్ ఒక ఎక్స్రే ఒకటి తీసుకుంటాం, it's called OPG అని చెప్తాం యాక్చువల్గా. సో ఎక్స్రేలో మీకు బోన్ ఎలా ఉంది దాన్ని బట్టి అలైనర్స్కి వెళ్ళొచ్చా లేదా అని ఉంటుంది. అలైనర్స్కి ఆ ఆ తర్వాత స్కాన్ ఒకటి చేస్తాము. స్కాన్ తర్వాత మన దగ్గర వచ్చేసి జనరల్గా టూ టు త్రీ డేస్లో ఒక రిపోర్ట్ వస్తుంది. రిపోర్ట్ ఇన్ ఫామ్ వీడియో యాక్చువల్గా. సో అంటే మీకు ఇలా ఉండే పళ్ళు ఇలా ఎలా వెళ్తున్నాయి, వెనక్కి ఎలా వెళ్తాయి, వెళ్ళాక ఎలా కనిపిస్తుంది కూడా మనం ముందే విజువలైజ్ చేయొచ్చు. సో చాలా బాగుంటుంది అలా. అంటే మన పళ్ళ మనం లోపలికి వెళ్ళినప్పుడు చూసుకున్నప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు యాక్చువల్గా అందరూ. సో ఆ తర్వాత మనకు ఒకసారి కన్ఫర్మేషన్ ఇచ్చాక కూడా మనకు ఈ సెట్స్ రావడానికి కనీసం twenty to twenty five days పడుతుంది. సో ఆ వచ్చినప్పుడు మనకు ఒక చిన్న ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇస్తారనమాట, ఒక లెటర్ లాగా ఉంటుంది. ఇందులో మనకు ట్రీట్మెంట్ ఎలా చేయాలి, ఐపీఆర్ అని చెప్తాం యాక్చువల్గా. ఇంటర్ ప్రాక్సిమల్ రిడక్షన్ ఒక్కొక్కసారి అవసరం ఉంటుంది, ఆర్ ఎల్స్ అటాచ్మెంట్స్ అని పెడతాము. So to guide the movement in the proper way అనమాట. సో అంతేగాని చాలా మందికి అటాచ్మెంట్స్ లేకపోతే మూమెంట్ అవ్వదా అని కాదు, ఖచ్చితంగా అవుతుంది. అండ్ ఇంకో మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ వచ్చేసి అలైనర్స్ కానివ్వండి, లేకపోతే braces కానివ్వండి, ట్రీట్మెంట్ మొత్తం కంప్లీట్ అయిపోయినాక రీటైనర్స్ అని వాడతాము, which is very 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 important. ఎందుకంటే ఇప్పుడు ఇలా ఉండే పళ్ళు వెనక్కి వెళ్ళిపోయినాయి, ఆ వెనక వెళ్ళింది మళ్ళీ బ్యాక్ రాకుండా మనం ప్రివెంట్ చేయాలి. సో ఈ రీటైనర్స్ అనేది మనకి ఇలా వెళ్ళినప్పుడు ఇలానే హోల్డ్ చేస్తుంది. మనం ఒక రబ్బర్ బ్యాండ్ ఉంది, ఇలా గట్టిగా లాగి వదిలేస్తే మళ్ళీ ఇలా వచ్చేస్తుంది. సో అలానే మనం ఈ పళ్ళ కూడా అంత లోపల తీసుకుని మళ్ళీ బ్యాక్ రావచ్చు. కాబట్టి అది రాకుండా ఉండడానికి రీటైనర్స్ అని ఉంటుంది. మళ్ళీ దాంట్లో రెండు రకాలు ఉంటుంది, రీటైనర్స్ పర్మనెంట్గా ఉంటుంది, టెంపరీ కూడా ఉంటుంది. అది వాళ్ళ వాళ్ళ టూత్ కండిషన్ బట్టి మనం అడ్వైస్ చేయడం అనేది జరుగుతుంది యాక్చువల్గా. సో అందుకనే ఇవన్నీ కూడా ఏమవుతుంది, because అందరికీ ఒకలాగా ఉండదు. Patient to patient, teeth to teeth, mouth to mouth is going to vary. కాబట్టి కాస్ట్ అనేది వేరియేషన్స్ అనేది ఖచ్చితంగా ఉంటుంది.
అండ్ ఇది అలైనర్స్ గురించి. సో ఈ అలైనర్స్ ఎలా క్లీన్ చేయాలి? సో మనకు జనరల్గా ఒక ఫోమ్ కూడా ఇస్తాము. బేసికలీ మనము ఆ ఫోమ్తోని క్లీన్ చేయొచ్చు. అండ్ అలైనర్ సెట్లో ఒకటి రిట్రీవర్ కూడా ఉంటుంది, లైక్ తీయడానికి అనమాట. ఇది చూవీ స్టిక్స్ అని ఉంటుంది. అంటే ఇలా మనం పెట్టుకున్నప్పుడు కరెక్ట్గా కూర్చోకపోయినా కూడా మనకు మూమెంట్ అవ్వదు. కాబట్టి ఈ చూయిస్ అని ఉంటుంది. సో పెట్టుకుని గైడ్ చేస్తుంది, ఇలా కరెక్ట్గా కొరికినప్పుడు కూర్చుంటాయి. అండ్ ఈ అలైనర్స్ ఒక బ్యూటీ ఏంటంటే మీరు పెట్టుకొని ఇలా మాట్లాడినా కూడా అవతల వాళ్ళకి కూడా కనిపించదు. సో మీకు తెలియకుండా ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. సో ఏదైనా మార్కెటింగ్ ఫీల్డ్లో ఉన్నా, లేకపోతే మూవీ ఇండస్ట్రీలో ఉన్నా, లేకపోతే ఏదైనా మీరు బిజీ ఉన్నప్పుడు నాకు క్లిప్స్ కనిపించొద్దు, invisible కావాలి అన్నప్పుడు ఈ అలైనర్ చక్కగా పనిచేస్తాయి. సో చాలా మందికి ఏంటంటే కాస్ట్ ఎంత ఉంటుంది అని ఉంటుంది. సో ఇందులో కూడా మళ్ళీ బ్రాండ్స్ అని ఉంటుంది. సో మన దగ్గర at Vijaya Dental it this start from forty five thousand onward depending on your problem. So forty five నుంచి జనరల్గా ఒక వన్ ల్యాక్ లోపల అవుతుంది నార్మల్గా ఇలా గ్యాప్ ఉన్నా ఎత్తున్నా వాళ్ళకి. కానీ మీ ప్రాబ్లం కనుక ఎక్కువ ఉంది అన్నప్పుడు ట్రీట్మెంట్ అనేది కూడా ఎక్కువ. అంటే ఈ నెంబర్ ఆఫ్ ట్రేస్ బట్టి ఉంటుంది బేసికలీ. ఈ ట్రేస్ ఎలా వస్తే దాన్ని బట్టి చార్జెస్ అనేది ఉంటుంది. అండ్ ఇది కూడా జనరల్గా మన దగ్గర వచ్చి ఈఎంఐ ఫెసిలిటీ కూడా ఉంది. సో మీ సిబిల్ స్కోర్ బట్టి. సో ఎవరైనా ఒక్కసారి నేను పే చేయలేను అనే వాళ్ళు ఈఎంఐలో దాన్ని కూడా వెళ్ళొచ్చు మీరు.